కార్తీక పూర్ణిమ దీపారాధన, రుద్రార్చన, శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం మంత్రాలు. ఈ సంవత్సరం కార్తీక పూర్ణిమ నవంబర్ ఐదు బుధవారం, అశ్విని భరణి నక్షత్రయుక్తంగా ఉంది. కార్తీక మాసం శివకేశవుల ఆరాధనకు విశిష్టమైనది. కార్తీక పూర్ణిమ రోజు దేవతలు దీపాలతో త్రిమూర్తులను ఆరాధిస్తారు. దీనిని దేవదీపావళిగా వ్యవహరిస్తారు. తెలుగు, తమిళ వాసులు ఈ రోజు దీపాలతో వారి వారి ఇష్టదైవాలను సేవిస్తారు. దీపారాధన మంత్రం డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఈరోజు రుద్రాభిషేకం అపమృత్యు దోషం, సమస్త గ్రహ దోషాలు తొలగిస్తుంది. విశేష ఫలితాన్నిచే రుద్రమంత్రాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఈరోజు శ్రీ రమాసహిత సత్యనారాయణ వ్రతం ఆచరిస్తే నవగ్రహ దోషాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. శ్రీ సత్యనారాయణ స్వామి ధ్యాన మంత్రం డిస్క్రిప్షన్లో ఇచ్చాము. తక్కువ సమయంలో ఈ మంత్రాలతో శివకేశవులను వారికి ప్రీతిపాత్రమైన దీపారాధన చేసి అందరూ సకల ఐశ్వర్యాలు పొందాలని కృష్ణ సాయి ఆధ్యాత్మిక కేంద్రం ఆకాంక్ష. శుభం. ఆధ్యాత్మిక విశేషాల కోసం Krishna Sai Spiritual Center ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.